హలో అండి, పైన చూపించిన నెక్ మోడల్ ఉంది కదా, దాన్ని మనం ఎలా కటింగ్ చేసుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ లైనింగ్ రెండు కటింగ్ చేసుకొని రౌండ్ నెక్ పెట్టేసుకొని ఫస్ట్ జాయింటింగ్ అనేది చేసేసుకోండి. తిప్పేసుకోవద్దు, జాయింట్ చేసేసుకోండి. అలాగే మనం హెమ్మింగ్ వేసేకి కింద పట్టి వేస్తాం కదా, దాన్ని కూడా తిప్పేసి పెట్టేసుకొని పై కుట్టు వేసేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు నేను చూపించే tip యూట్యూబ్లో కూడా చెప్పాలండి, చాలా సింపుల్ టిప్తో మీకు చూపిస్తాను, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి ఇలా దీన్ని ఇలా మడత పెట్టేసుకొని రౌండ్ నెక్ కరెక్ట్గా ఉందో లేదో చూసేసుకోండి, ఓకేనా. కరెక్ట్గా అయితే ఉంది. ఫస్ట్ వచ్చేసి మనం ఇప్పుడు క్యాన్వాస్ అనేది తీసేసుకోండి. ఇప్పుడు cut work model వచ్చేసి చాలా ట్రెండింగ్లో ఉంది కదా, అలాగే మనం కట్ వర్క్కి కింద మన ఫ్రంట్ రౌండ్ నెక్ పెట్టుకొని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని చూపిస్తాను మీకు. క్యాన్వాస్ మీద రౌండ్ నెక్ ఉంది కదా, దాన్ని అలాగే గీసేసుకోండి. ఇలా ఎలా ఉండేదో అలా గీసేసుకోండి కరెక్ట్గా. ఇలా గీసుకున్న తర్వాత చూడండి, రౌండ్గా రావాలి నెక్ వచ్చేసి. మనకి ఎంత ఉందో అంతే తీసేసుకోండి, కుచ్చులు తగ్గులు లేకుండా. ఇలా కటింగ్ చేసుకున్నాం అనుకోండి, అలా కటింగ్ చేసుకొని మళ్ళీ రౌండ్ నెక్ పెట్టేసుకొని జాయింటింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు అనమాట. అలా కాకుండా నేను చాలా సింపుల్ టిప్తో చూపిస్తాను. ఇలా అంతా రెండించులు రెండించులు మొత్తం మార్కింగ్ అనేది వేసేసుకోండి. మనం రౌండ్ నెక్ తీసుకున్నాం కదా, అక్కడి నుంచి రెండు ఇంచులు అనమాట. ఇలా మొత్తం మార్కర్ వేసేసుకొని దాన్ని మొత్తం కలిపేసుకోండి. రెండు ఇంచులు సరిపోతుంది. మీకు ఇంకా ఎక్కువ cut work షేప్ కావాలంటే రెండున్నర ఇంచులు తీసుకున్నా సరిపోతుంది అనమాట. ఈ విధంగా వచ్చేసి తీసుకున్న తర్వాత ఇక్కడ వెడల్పు వచ్చేసి కూడా సేమ్ రెండు ఇంచులే తీసేసుకోండి. మనం cut work షేప్ తీస్తాం కదా, అది కూడా రెండు ఇంచులను తీసేసుకోండి. రెండు ఇంచులు తీసుకున్న తర్వాత నేను చూ చూడండి ఏ విధంగా చూపిస్తున్నాను. మనం ఎలా గీసుకున్నామో రౌండ్ నెక్ ఉంది కదా, ఆ గీతకి దగ్గర నుంచి ఆ గీతకి యువతల కొంచెం అనమాట, కొంచెం అనేది మనకు వంపన తిప్పితే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచి, నేనేమంటే గీయలేదండి, హాఫ్ ఇంచు మనం గీసుకున్న రౌండ్ నెక్ కన్నా కొంచెం ఇతుక్కు వస్తే సరిపోతుంది అనమాట. ఈ విధంగా మీ దగ్గర ఏదైనా గాజు కానీ ఏదైనా ఉంటే రౌండ్ షేప్లో గీసేసుకోండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది మనకి, ఓకేనా. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎలా కటింగ్ చేసుకున్నామో ఎలా గీసుకున్నామో దాన్ని అలాగే కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా మనం వంపులు కూడా రౌండ్గా వచ్చేలా అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఎక్కడ కానీ మిస్ కాకుండా క్యాన్వాస్ మీద మనం కరెక్ట్ కట్ చేసుకుంటే మనకి మెయిన్ క్లాత్ మీద తిప్పేసుకున్నప్పుడు కూడా కరెక్ట్గా అనేది ఫినిషింగ్ కూర్చుంటుంది అనమాట. ఈ విధంగా కటింగ్ చేసేసుకోండి, ఓకేనా. చూడండి మనకి ఈ విధంగా వస్తుంది అనమాట నెక్ మోడల్. ఇప్పుడు వచ్చేసి నేను డిజైన్ కోసం ఇది లంగా క్లాత్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే అది క్లాత్ వచ్చేసి మైన మెయిన్గా పైన పెట్టేసుకున్నాను, ఎందుకంటే మనం క్యాన్వాస్ తిప్పేస్తే అది పైనే ఉండిపోతుంది, క్యాన్వాస్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. మెయిన్ క్లాత్ పై పైన పెట్టేసుకోండి, క్యాన్వాస్ పైన దానిపైన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇప్పుడు వంపుల సైడ్ కుట్టేసుకోవాలి, రౌండ్ సైడ్ కాదు వంపుల సైడ్. రౌండ్ సైడ్ ఎందుకు వద్దంటే మనము lining main cloth only join చేసాం, తిప్పేసుకోలేదు కదా, ఇక్కడే ఉందన్నమాట. ఎందుకంటే దీంతో తిప్పేసుకుంటాం. ఫస్ట్ ఇక్కడ సైడ్ మనం తిప్పేసుకుంటే పీస్ లేకోకుండా నీట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. ఇక్కడ వంపుల సైడ్ మాత్రం ఇలా మనం ఏ షేప్ కటింగ్ చేసామో ఆ షేప్లో తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మనం రౌండ్ నెక్ లోపల ఉంది కదా, దాన్ని కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని మొత్తం అనేది కటింగ్ అనేది చేసేసుకోండి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత వంపుల సైడ్ మనం అక్కడ వచ్చి చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. కొంచెం మిస్ అయినా మళ్ళీ మనకి cut work షేప్ అనేది పాడైపోతుంది. ఇలా నీట్గా అంతా కటింగ్ అనేది చేసేసుకోండి. ఈ నెక్ మోడల్ చాలామంది కష్టమని కుట్టుకో ఉండరు, ఎందుకంటే అంత వెడల్పు తీసి మళ్ళీ రౌండ్ నెక్ జాయిన్ చేసేటప్పుడు ఇబ్బంది పడతారు అని అనుకుంటుంటారు. ఈ విధంగా ట్రై చేయండి, చాలా సింపుల్గా కుట్టుకోగలుగుతారు. ఈ విధంగా తిప్పేసుకోవాలన్నమాట. చూడండి నేను ఎలా తిప్పేస్తున్నాను. ఎక్కువ అనేది మనము లాగకూడదు, క్యాన్వాస్ అనేది చినుగుతుంది. చిన్నగా అలా వేలుతో అనేది ఇలా లాగండి అంతే. నేను ఇంకో క్లాత్ ఎందుకు పెట్టుకోలేదంటే మనం ఇది వచ్చేసి దాన్ని మనం బ్లౌజ్ పీస్ మీద జాయిన్ చేస్తాం, క్యాన్వాస్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి క్యాన్వాస్తోనే తిప్పేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం వచ్చేసి తిప్పేసుకొని మనం వంపుల సైడ్ కుట్టు కాకుండా రౌండ్ సైడ్ మాత్రం జాయిన్ చేసేసుకోండి. అలా మనం ఇట్లా ఒత్తేసుకుంటే క్యాన్వాస్ కాబట్టి ఆ సేపు అలాగే కూర్చుంటుంది అనమాట. ఇలా తిప్పేసుకున్న తర్వాత రౌండ్ మీద ఇలా మొత్తం అనేది జాయిన్ చేసేసుకోండి. కొంచెం క్లాత్ కుచ్చు రాకోకుండా నీట్గా ఇలా ఎక్కుకుంటూ జాయింటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రౌండ్ నెక్ ఉంది కదా, మెయిన్ క్లాత్ తీసేసుకొని బ్లౌజ్ పీసు ఇప్పుడు వచ్చేసి రివర్స్లో పెట్టేసుకొని మనం జాయిన్ చేసాం కదా, అక్కడ సైడ్ గుర్తు అనేది వేసేసుకోండి. ఇది వచ్చేసి మధ్య భాగం అనమాట. ఇక్కడ మనము క్యాన్వాస్ కట్ చేసాం కదా నెక్, అది మధ్య భాగం పడేలా చూసుకోవాలి. ఇక్కడ సైడ్ నుంచి తిప్పేస్తే మనకి అవతలకి పైకి పడుతుంది అనమాట. అంటే రివర్స్ సైడ్లో పెట్టేసుకొని క్యాన్వాస్ సైడ్ కూడా రివర్స్ పెట్టేసుకొని ఇలా రౌండ్ చుట్టూరుగా మనం జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కుట్టేసుకుంటే తిప్పేసుకున్నాం అనుకోండి, అది పైకి వస్తుంది డిజైన్ వచ్చేసి, క్యాన్వాస్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతే, ఈ చిన్న tip అనేది ఫాలో కండి. ఈ నెక్ వచ్చేసి మనము ఇక్కడ సైడ్ వంపులు తీసినట్టుగా కనిపిస్తుంది మనకు కుట్టేసరికి. చాలా సింపుల్ అండి. ఇది ఈ tip అనేది యూజ్ చేసుకున్నాం అనుకోండి, మనం డిజైన్స్ ఎంత హెవీ డిజైన్స్ అయినా కుట్టుకోగలుగుతాం అన్నమాట. మనం ఎక్కువ కష్టం అనుకునే దాన్ని చాలా సింపుల్గా కుట్టుకోగలుగుతాం, మన తెలివితో మనం కుట్టుకోవచ్చండి. చాలా ఇది కాదు అనే దాన్ని కూడా మనం కుట్టుకునే దాన్ని బట్టి ఈజీగా అనేది ట్రై చేసుకోవచ్చు. ఇలా తిప్పేసుకొని పై కుట్టు అనేది వేసేసుకోండి.
చూసారా, నేను చెప్పాను కదా ఇక్కడ నుంచి తిప్పేస్తే ఇక్కడికి పైకి వస్తుందని. అలా నీట్గా మనం ఆల్రెడీ ఇప్పుడు రౌండ్ నెక్ కూడా తిప్పేసినట్టు అనమాట. పీస్ లేకుండా రౌండ్ నెక్ కూడా కరెక్ట్గా తిప్పేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ వంపుల సైడ్ తిప్పేసుకున్నాం కదా, ఇప్పుడు జాయింట్ చేసేసుకోవాలన్నమాట. అంతే, అప్పుడు జాయింట్ చేయలేదు అందుకే నేను ఇప్పుడు జాయింట్ చేద్దామని. ఇలా జాయింట్ చేసేసుకోండి నీట్గా. చూసారా, మనకి ఎక్కడే కానీ క్లాత్ కుచ్చు రాలేదు. మనం క్యాన్వాస్ జాయింట్ చేసినప్పుడు నీట్గా జాయింట్ చేసేసుకుంటే డిజైన్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత నీట్గా మనం జాయింట్ చేసేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి దీనికి వైట్ లేస్ అనేది యూజ్ చేస్తున్నాను అనమాట. మనకి మొత్తం సిల్వర్ వచ్చింది కదా బ్లౌజ్కి, అలాగే శారీ కూడా సిల్వర్ బుట్టాలు వచ్చాయి. అందువల్ల నేను సిల్వర్ లేస్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకోటి మూలల దగ్గర మనము కొంచెం మడత పెట్టేసుకుంటే మూలల దగ్గర షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. చూడండి నేను చూపిస్తున్నాను చూడండి, అలా అలా పెట్టేసుకొని మీరు అక్కడ సైడ్ కుడుతున్నట్టు కాకుండా ఇక్కడ సైడ్ cut work model కుడుతున్నట్టుగా పె అనుకొని ఇలా లేస్ అనేది కుట్టేసుకోండి. మనకి రౌండ్ జాయింట్ చేసేసుకున్నాం సపరేట్గా అన్నట్టుగా ఫీలింగ్ వస్తుంది అనమాట. ఈ విధంగా నేను చెప్పినట్టు ట్రై చేయండి. అక్కడ మనం తిప్పేసుకునేవి అన్నట్టుగా కాదు, ఇక్కడ మనం ఉప్పు తీసాము, ఇక్కడ మనం మూల పెట్టాలి అనేది అనుకొని లేస్ కుట్టేసుకోండి. మొత్తం ఇలాగే బ్లౌజ్ చుట్టూ కుట్టేసుకోండి. చూసారా నీట్గా కుట్టేసి పెట్టేశాను, ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పూసలు అనేది కుట్టేసుకున్నాం మూలల దగ్గర. ఇలా గోల్డ్ పూసలు అనేది జాయింట్ చేసేసుకోండి. ఇలా నేను వచ్చేసి gold white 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 lace పక్కన వైట్ పూస కనిపించలేదన్నమాట, అందువల్ల గోల్డ్ పూస అనేది కూస్తున్నాను. అప్పుడు బాగా నీట్గా కనిపిస్తుంది. ఇలా పూసలన్నీ రౌండ్ చుట్టూ కుట్టేసుకోండి. ఇలాగే చిన్న tip అండి, అంతే. ఎంత పెద్ద డిజైన్ అయినా మనం చాలా ఈజీగా కుట్టుకోగలుగుతాము అంతే. కష్టం అనుకున్న దాన్ని మనం ఈజీగా మార్చుకోగలిగితే ఏ పనైనా చేయగలుగుతాం అన్నమాట. ఇది రాదు అని అనుకోకూడదు, ఖచ్చితంగా వస్తుందన్నమాట. అంతే, ఈ విధంగా ట్రై చేయండి అంతే. ఇలాంటి డిజైన్ చూసింటారు కానీ చాలామంది ఏం చేస్తారంటే cut work సైడ్ మొత్తం కటింగ్ చేసి మళ్ళీ రౌండ్ క్లాత్ జాయింట్ చేసేసుకొని పెద్ద పని పెట్టుకుంటారు అనమాట. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో నెక్ వచ్చేసి చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ ఇలా పెట్టాను అనమాట. చిన్న tip అంతే, పర్ఫెక్ట్గా కూర్చుంది బ్లౌజ్. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ కూడా సేమ్ అలాగే పెట్టేశాను. అదే రౌండ్ నెక్ పెట్టేసి cut work model. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ కూడా సేమ్ అలాగే మొత్తం ఇలాగే పెట్టేసి బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేశాను అనమాట. చాలా సింపుల్ tip, మీరు కూడా ఫాలో కండి. ఈ చిన్న tip మీకు కూడా నచ్చితే మీరు కూడా చిన్న లైక్ చేసి, నచ్చితే కామెంట్ చేసి, అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసిన వారికి thank you.